అందరికీ నమస్కారం అండి. జై గురుదేవ్ దత్తాత్రేయ నమః. ఇప్పుడు విష్ణు సహస్రనామాలలో నలభై తొమ్మిదో నామమైన ఓం అమరప్రభవే నమః అనే మంత్రానికి అర్థాన్ని విందాం. వినే ముందర మా ఛానల్ని subscribe చేసుకోండి. దేవతలకు ప్రభువు నాశరహితుడైన శ్రీమన్నారాయణుడుకు నా నమస్కారము అని దీని యొక్క అర్థం అన్నమాట. అంటే భగవంతుడు దేవతలందరికీ ఆయా వ్యాపారములలో అధికారాన్ని అనుగ్రహించి తాను నిర్వాహకుడు అగుచున్నాడని దేవతలకు ప్రభువని చెప్పబడుతున్నాడు. అంటే భగవంతుడు దేవతలందరకు వారి వారి వ్యాపారములు అంటే ఇక్కడ వారి వారి చేయదగ చేయదగినటువంటి పనులన్నమాట వారికి అప్పచెప్పి తాను నిర్వహిస్తూ ఉంటాడని దీని యొక్క భావం అన్నమాట. అంటే నాయకుడులాగా ఉండి వారి చేత నడిపిస్తాడు అని దీని యొక్క అర్థం అన్నమాట. బ్రహ్మ సృష్టి కార్యమందు అలాగే రుద్రుడు సంహార కార్యమందును భగవంతునిచే నియమింపబడి పనిచేయుచున్నారని దీని యొక్క అర్థం అన్నమాట. కనుక సమస్త దేవతలకు కూడా ఆ శ్రీమన్నారాయణుడే ప్రభువు పరమాత్మ అని దీని యొక్క భావం అన్నమాట. ఇక్కడ సృష్టించేవాడు బ్రహ్మ అయితే, సంహరించేవాడు రుద్రుడైతే, మధ్యలో జరిగే స్థితి కార్యాన్ని చేసేది మాత్రం శ్రీమన్నారాయణుడు. అంటే నడిపించేవాడు నారాయణుడని ఈ మంత్రం యొక్క అర్థం అన్నమాట. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. Thanks for watching.